అధిక బరువుతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి గార్సినియా కంబోజియా వాడండి, బరువు తగ్గండి. వివరాలకి డిస్క్రిప్షన్లోని లింక్ని క్లిక్ చేయండి.
ఈపీ నంబర్ 12 2019కి సంబంధించి అట్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఫైల్ చేసిన ఈపీకి సంబంధించిన హియరింగ్ హైకోర్ట్ ఆఫ్ తెలంగాణలో నడుస్తుందండి.
అటు ఇటు మనం కూడా
ఈ హియరింగ్కి సంబంధించి కొన్ని ఆదేశాలు హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ఇవ్వడం జరిగింది.
అని నేను
దానికి అనుకూలంగానే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, అదేవిధంగా deputy district election officer strong room open చేసి కొన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు అడగడం జరిగింది, కోర్టుకి సమర్పించమని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఈసీఐ గారి పర్మిషన్ తీసుకొని ఈ రోజు అంటే 10th నాడు మన స్ట్రాంగ్ రూమ్ ఏదైతే ఉందో దాని నుంచి ఈరోజు డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసి, ముఖ్యంగా వాళ్ళు 5 డాక్యుమెంట్స్ ఐఏ నెంబర్ 5లో వాళ్ళు ఫైల్ చేసిన ప్రకారం 5 డాక్యుమెంట్స్ వాళ్ళు అడగడం జరిగింది. ముఖ్యంగా ఆల్ 17A documents, అదేవిధంగా 17C మరియు పార్ట్ 17C part 2 document, అదేవిధంగా మనకి మొత్తం కౌంటింగ్ జరిగిన ప్రక్రియ అంటే మనకి తెలంగాణ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి 2018 జరిగిన కౌంటింగ్, ధర్మపురి కాన్స్టిట్యున్సీకి సంబంధించి కౌంటింగ్ ప్రొసీజర్ రికార్డింగ్ మొత్తం అడగడం జరిగింది. దాంతోపాటు డాక్టర్ విఆర్కే కాలేజ్ ఏదైతే నోటిఫైడ్ ఉంది స్ట్రాంగ్ రూమ్గా, దాని గురించి నోటిఫైడ్ డాక్యుమెంట్స్ కూడా అడగడం జరిగింది. ఈ 5 డాక్యుమెంట్స్ హైకోర్టు వారు డిఓకి అదేవిధంగా డిప్యూటీ డిఓకి ఆదేశాల మేరకు ఈరోజు ఈసీఐ గైడ్ లైన్స్ పాటిస్తూ అవన్నీ కూడా మనం జెరాక్స్ తీసి అటెస్ట్ చేసి కోర్టుకి సమర్పించడం జరుగుతుంది. దీనికి PW2 అంటే మన భిక్షపతి గారు then returning ఆఫీసర్కి అవన్నీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే అన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, అదేవిధంగా నేషనల్ పార్టీస్, రీజనల్ పార్టీస్ ఎవరైతే recognised national parties, regional parties ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం నోటీస్ ద్వారా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసి డాక్యుమెంట్స్ అన్ని కూడా జెరాక్స్ తీసి అటెస్ట్ చేసి PW2 అంటే భిక్షపతి గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే వారు రేపు కోర్టు ముందు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో
అంటే ఒకటి మేడం, 17Cకి కౌంటింగ్ ఏమైనా సంబంధం ఉందా? మీరు ఇచ్చే డాక్యుమెంట్స్కి కౌంటింగ్ సంబంధం ఉందా?
నా లోగో పైకి పెట్టు కొంచెం.
17 డాక్యుమెంట్స్ అంటే ఫస్ట్ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ అని మనం 17A అంటాం.
నా లోగో కనబడుతుంది, నాకు ఏ టెన్షన్ ఉండదు.
మనం అందరికీ తెలుసు ఎలక్షన్ జరిగే ప్రక్రియలో భాగంగా.
కొంచెం
జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి, ఎన్నికల జిల్లా అధికారి గారికి మొన్న 4వ తారీఖు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే 2018 జరిగిన ఎన్నికల లోపల ధర్మపురి నియోజకవర్గం నుంచి రికౌంటింగ్కు సంబంధించిన అంశం లోపల స్ట్రాంగ్ రూమ్లో ఉన్న 17C forms, అదేవిధంగా వీడియోకి సంబంధించిన వీడియో కెమెరా ఫుటేజెస్ అన్నీ కూడా కోర్టు రేపు 11వ తారీఖు రోజు ఉదయం కోర్టులో సబ్మిషన్ చేయమని చెప్పి హైకోర్టు ద్వారా డైరెక్షన్ ద్వారా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు నోటీస్ ఇచ్చింది. ఈరోజు అందరూ కూడా మీరు 10 గంటలకు ఎవరైతే ఎన్నికల్లో పోటీలో ఉన్నటువంటి ఎలక్షన్ పిటిషన్ వేసిన మీరు కానీ మీ అభ్యర్థులు అందరూ కూడా ఉదయం 10 గంటలకు హాజరు కావాలని చెప్పడం జరిగింది. మేము ఒకటే కోరేది, గత 4.5 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం, న్యాయ పోరాటం. మేము అడిగేది ఏంటంటే, ఈశ్వర్ గారు మా ప్రత్యర్థిగా 440 కోట్లతో గెలుపొందడం జరిగినట్టు ఎలక్షన్ సంబంధించిన అథారిటీ కానీ ప్రకటించింది. ప్రకటించే ముందు కూడా మేము అబ్జెక్షన్ చేయడం జరిగింది. 14వ రౌండ్ ఏదైతే ఉందో చివరి రౌండ్స్కు సంబంధించిన ఈవీఎం మిషన్స్కు ఈవీప్యాట్స్ లెక్కింపు చేయండి, మీరు ఏదైతే ఆ ప్రకటన ఇవ్వబట్ట మీరు వెంబడే తక్షణం నిలుపుదల చేయాలంటే కూడా ఎక్కడ కూడా వారు దానికి సంబంధించిన అంశం లోపల మా నిర్ణయాన్ని తోసిపుచ్చి వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. 4.5 సంవత్సరాల లోపల ఆయన ఐఏ చేసినారు గత 2 సంవత్సరాల క్రితం, 1.5 ఇయర్ క్రితం. ఐఏ చేసి ఏమని చెప్పిండు ఐఏలో, ఈ రికౌంటింగ్ చేయకూడదు, ఈయన టెక్నికల్గా ఎలక్షన్ పిటిషన్ కరెక్ట్ సబ్మిషన్ చేయాలని చెప్తే మా జడ్జి గారి ముంగట మా అడ్వకేట్ గారు దానికి సంబంధించినటువంటి ఫైండింగ్స్ మొత్తం మాట్లాడడం జరిగింది. ఆయన ఐఏని కొట్టివేయడం జరిగింది. ఇవాళ మేము గత 1.5 ఇయర్కి వెళ్ళి ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్లో ఆ వీడియో ఫుటేజ్ కావాలని చెప్పేసి గత వన్ ఇయర్కి మేము అడుగుతున్నాం. ఏది జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఎలక్షన్ అథారిటీని అడుగుతుంటే కూడా మాకు రిప్లై చేస్తలేరు. అదే విషయాన్ని కోర్టుకి మనవి చేయడం జరిగింది. మేము అడిగితే వీడియో ఫుటేజ్ చేయట్లేదు, ఆ వీడియో ఫుటేజ్లో వాస్తవాలు బయటపడతాయి అని చెప్పినారు. దాని మీద ఈరోజు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి 17C కూడా, అంటే ఓటింగ్ పర్సెంటేజ్ ఆఫ్ 17C ఎన్ని ఈవీఎం మిషన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన voting percentage 17C forms, video footages, దానికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్స్ మొత్తం కూడా కోర్టు కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ఇలా మా సమక్షంలో కూడా స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తున్నారు. ఆ స్ట్రాంగ్ రూమ్లో ఆ డాక్యుమెంట్స్, ఆ వీడియో కెమెరా గ్రాఫ్స్ తర్వాత రేపు కోర్టుకు సబ్మిషన్ చేసినాక మా అడ్వకేట్ ద్వారా జడ్జి గారి ముంగట వాదోపవాదాలు జరుగుతాయి. దాని తర్వాత నిర్ణయం అంతా కూడా న్యాయం గత 4.5 సంవత్సరాల పోరాటం చేస్తాం. ఇలా 4.5 సంవత్సరాల కాలం అయిపోయింది. ఇంకొక 4 నెలలు 6 నెలలు ఇంత కాలం కూడా అయిపోతుంది. మేమేదో ఈశ్వర్ గారు పోయినటువంటి మంత్రి కూర్చో, ఎమ్మెల్యే కుర్చీలో పోయి కూర్చోవాలనేటువంటి మా ఒక విన్నపం కాదు కోర్టు గారికి. కోర్టుకు గౌరవ కోర్టు మనవి చేసేది ఏంటంటే ధర్మపురి ప్రజలకు వాస్తవాలు తెలవాలి. ఈశ్వర్ గారు నేను ఎన్నిసార్లు గెలిచినా నా అంత నిజాయితీ పరుడు ఎవరు లేనప్పుడు, నిజాయితీ పరుడు లేనప్పుడు ఇవన్నీ ఎందుకు? ఇంత పెద్ద మొత్తం జిల్లాకు సంబంధించిన వ్యవస్థను తీసుకొచ్చి నా వీడియోగ్రాఫ్స్ అయితే వీడియోగ్రాఫ్స్ వన్ ఇయర్కి ఇప్పించకుండా ఇలా కోర్టు డైరెక్షన్ ఇచ్చి రాష్ట్ర రిటర్నింగ్ అధికారిని వారెంట్ ఇష్యూ చేసింది. ఈ రోజును మీరు మీకున్నటువంటి జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా అధికారి ద్వారా స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్లో వచ్చే డాక్యుమెంట్స్ కానీ వీడియోగ్రాఫ్స్ కానీ వాస్తవాలు బయటపడుతుంది. మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది. మా కోర్టు మీద నమ్మకం ఉన్నది. మాకు జరిగిన అన్యాయం కూడా ప్రజలకు తెలియజేసే విధంగా నిర్ణయం జరుగుతాయి. ఆ విశ్వాసం కూడా మాకు ఉన్నదనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.
Ram Narayan Guruji వారి శ్రీ శ్రీ జ్యోతిషాలయం. ఏ సమస్యకైనా సంప్రదించండి 9666511139.